దిల్లీలో దాదాపు 27 ఏళ్ల తర్వాత అధికారం చేపట్టే దిశగా బీజేపీ అడుగులు వేస్తోంది. దిల్లీలో మొత్తం 70 అసెంబ్లీ స్థానాలు ఉండగా మ్యాజిక్ ఫిగర్ని అధిగమించి 40 కంటే ఎక్కువ స్థానాల్లో కమలదళం ఆధిక్యంలో కొనసాగుతోంది. అటు నాలుగోసారి అధికారం చేపట్టాలనుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఆశలు నెరవేరేలా కనిపించడం లేదు. మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఓటమి పాలయ్యారు. హస్తిన ఫలితాల్లో ఆప్ అగ్రనేతలకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. జంగ్పురలో మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఘోర ఓటమిని చవిచూశారు. సిసోడియాపై బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ గెలుపొందారు. ఢిల్లీ సీఎం అతిషి విజయం సాధించారు. కలకాజీ స్థానంలో నుంచి పోటీ చేసిన అతిషి బీజేపీ అభ్యర్థి రమేష్పై గెలుపొందారు. గాంధీనగర్ స్థానంలో బీజేపీ అభ్యర్థి అరవిందర్ సింగ్ లవ్లీ విజయం సాధించారు. షాకూర్ బస్తీ స్థానంలో ఆప్ అభ్యర్థి సత్యేంద్ర కుమార్ జైన్ ఓటమి చెందారు. లక్ష్మీనగర్, పత్పర్గంజ్, త్రినగర్ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు విజయం సాధించారు. కొండ్లీ, ఢిల్లీ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆప్ అభ్యర్థులు గెలుపొందారు. న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ వెనుకంజలో ఉన్నారు. ఆ స్థానంలో బీజేపీ అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. బిజ్వాసన్ స్థానంలో బీజేపీ అభ్యర్థి కైలాష్ గెహ్లోత్ ముందంజలో ఉన్నారు. 2013 నుంచి ఢిల్లీలో ఆప్ అధికారంలో ఉంది. 2013లో అక్కడి అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన తొలిసారి 28 సీట్లను గెలిచిన ఆ పార్టీ రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. చిరకాలంగా భాజపా, కాంగ్రెస్ మధ్య ఉన్న ద్విముఖ పోటీని ఆప్ త్రిముఖ పోరుగా మార్చేసింది. 2013లో ఆప్ తొలిసారి ఏర్పరిచిన ప్రభుత్వం 49 రోజుల పాటే కొనసాగింది. తరువాత 2015 ఎన్నికల్లో అసెంబ్లీలోని 70 సీట్లకు ఆప్ ఏకంగా 67 స్థానాలను చేజిక్కించుకుని రెండోసారి అధికారంలోకి వచ్చింది. 2020 ఎన్నికల్లోనూ 62 సీట్లు గెలుచుకుని మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.
ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి ఆప్ సీనియర్ నేత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని అంగీకరించారు. జంగ్పురా అసెంబ్లీ స్థానంలో బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ చేతిలో కేవలం 600 ఓట్ల తేడాతో ఆయన పరాజయం పాలయ్యారు. తూర్పు ఢిల్లీలోని పట్పర్గంజ్ నుంచి వరుసగా 3 సార్లు గెలిచిన సిసోడియాకు ఈ ఎన్నికల్లో పార్టీ జంగ్పురా టికెట్ను ఇచ్చింది. తన ఓటమికి గల కారణాలపై ఫలితాలను విశ్లేషించాక ఓ నిర్ణయానికి వస్తానని చెప్పారు. ఆప్ ప్రభుత్వం తొలి టర్మ్లో ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలలను పునర్నిర్మించారన్న మంచి పేరు సిసోడియాకు ఉంది. అయితే రెండవ పర్యాయంలో ఢిల్లీ మద్య పాలసీలో అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో ఆయనకు కష్టకాలం మొదలైంది. 2023 ఫిబ్రవరిలో ఆయనను అరెస్టు చేసి చాలా నెలలు జైల్లో ఉంచారు. ఓటమి అనంతరం మాట్లాడిన సిసోడియా పార్టీ కార్యకర్తలు బాగా పోరాడారని, అందరూ కష్టపడి పనిచేశారని, ప్రజలు కూడా తమకు మద్దతిచ్చారని వెల్లడించారు.
हम सब कार्यकर्ताओं ने मिलकर बहुत मेहनत से लड़ा। जंगपुरा के लोगों ने, जंगपुरा विधानसभा के लोगों ने भी बहुत प्यार, मोहब्बत, सम्मान दिया, लेकिन 600 वोट से, लगभग लगभग 600 वोट से उसमें हम पीछे रह गए। तो मैं जो कैंडिडेट जीते हैं उनको बधाई देता हूं और उम्मीद करता हूं कि जंगपुरा की समस्याओं को वो हल करेंगे, जंगपुरा के लोगों की जितनी भी चीज़ें हैं उनको हल करेंगे। बाकी तो अब बाकी देखते हैं।
सर, काफ़ी टफ फाइट रही है, कैसे देखते हैं, कहाँ चूक हो गई, क्या?
नहीं, अब चूक तो आपको बताएंगे एनालिसिस करके।